శ్రీ గురుభ్యో నమః. చిన్ననాటి చందమామ కథలకు స్వాగతం. ఈనాటి కథ శీర్షిక వాగ్దానము. రాసినవారు పి నరసింహమూర్తి, చినగంజాం. అనగనగా ఒక వర్తకుడు. అతనికి రత్నాకరుడు అనే ఒక కొడుకు. ఆ వర్తకునికి రెండు పెద్ద ఓడలున్నాయి. వాటితో వర్తకం చేసి అతను లక్షలు గడించాడు. ఒకప్పుడు కోస్తాకు పోయిన ఓడలు తిరిగి రాలేదు. ఏమా అని వర్తకుడు ఆత్రంతో ఎదురు చూస్తూ ఉండగా అవి సముద్రంలో మునిగిపోయినట్లు వార్త వచ్చింది. ఈ వార్త వినగానే అతను విచారంతో కుంగిపోయాడు. ఇంతలో ఒక మరుగుజ్జువాడు అక్కడికి వచ్చి వర్తకుని వైపు వికటంగా నవ్వుతూ, ఏమయ్యా వర్తకుడా, ఎందుకలా విచారిస్తావు? పోయిన దానికి విచారిస్తే మాత్రం లాభమే ఉన్నది. అయినా నేనొక ఉపాయం చెబుతాను విను. ఇప్పుడు నీవు ఇంటికి వెళ్ళగానే మొట్టమొదట నీకు ఏది కనబడుతుందో దాన్ని నాకు ఇచ్చినట్లయితే నీ ఐశ్వర్యం తిరిగి నీకు లభిస్తుంది. అది నాకిప్పుడే ఇవ్వనక్కర్లేదు, 12 ఏండ్లలోగా ఎప్పుడిచ్చినా సరే అన్నాడు. ఇది విని వర్తకునికి ఒక యుక్తి తోచింది. ఇంటికి పోగానే ముందు కుక్క గదా ఎదురు రాబోయేది, మరుగుజ్జువానికి కుక్క ఇచ్చేస్తే తీరిపోతుంది అనుకుని మరుగుజ్జుతో సరే అన్నాడు. వర్తకుడు సరే అనగానే మరుగుజ్జు మాయమైపోయాడు. తీరా వర్తకుడు ఇంటికి చేరుకుని గుమ్మంలో అడుగుపెట్టేసరికల్లా అతను అనుకున్నట్లుగా కుక్క ఎదురు రాలేదు. సరికదా తన ముద్దుల కొడుకు రత్నాకరుడే ముందు కంటపడ్డాడు. ఇప్పుడు చేసేదేముంది? వాగ్దానం ప్రకారం మరుగుజ్జువాడికి తన కుమారుడినే ఇచ్చివేయాలి. సరే, 12 ఏండ్ల వరకు గడువున్నది కదా, అప్పటి మాట చూసుకోవచ్చు అని అనుకుని వర్తకుడు చల్లగా ఊరుకున్నాడు. ఒక రోజున అతను పొలం దున్నుతూ ఉండగా నాగలి కొర్రుకు ఏదో బండ తగిలింది. అక్కడ కొంచెం లోతుగా తవ్వేసరికి ఒక బిందె నిండా బంగారు నాణాలు కనబడ్డాయి. ఈ విధంగా నిధి దొరకడం మరుగుజ్జువాని మహిమే అయి ఉంటుందని వర్తకుడు తెలుసుకున్నాడు. అప్పటి నుంచి అతను మళ్లీ లక్షాధికారై ఎప్పటి వలె సుఖంగా ఉంటూ ఉన్నాడు. ఇలా ఉండగా రత్నాకరుడికి 12 ఏళ్లు నిండాయి. మరుగుజ్జువానికి ఇచ్చిన వాగ్దానం చెల్లించవలసిన రోజు వచ్చేసింది. ఈ వాగ్దానం గురించి వర్తకుడు చెప్పలేక చెప్పలేక తప్పనిసరిగా కొడుకుతో జరిగిన కథంతా చెప్పాడు. దానికి రత్నాకరుడు, ఏడ్సావులే మరుగుజ్జు వెధవ, మనల్నేం చేయగలడు, రాని వాడి పని చెబుతా అంటూ ఒక గిరిగీసి ఆ గిరి లోపల తను కూర్చుని తనతో పాటు తండ్రిని కూడా కూర్చోబెట్టుకున్నాడు. కొంతసేపటికి మరుగుజ్జువాడు వచ్చి, ఓ ఈ వర్తకుడా, దైవసాక్షిగా చేసిన వాగ్దానం నెరవేరుస్తావా అని అడిగాడు. చూడబోతే వామనమూర్తిలాగా నలుసంత ఉన్నాడు. రెండు తగిలిస్తే వాడే పోతాడు, వీడి బతుక్కి వాగ్దానం ఒకటా అని అనుకుంటూ రత్నాకరుడు వానిపైన కలియబడ్డాడు.
పొట్లాటలో చివరకు రత్నాకరుడే చిత్తయిపోయాడు. కనుక శిక్షగా వానిని ఒక ఓటి పడవలో ఎక్కించి నీటిలో వదిలేశాడు మరుగుజ్జువాడు. రత్నాకరుడు ఏటిలో కొట్టుకుపోయి ఒక ఒడ్డుకు చేరుకున్నాడు. ఆ ఒడ్డున నడుస్తూ పోగా రాక్షసులు నివసించే ఒక బంగారు కొండ, దానిపైన బంగారపు కోట కనిపించాయి. రత్నాకరుడు ఆ కోటలోకి ప్రవేశించి గదులన్నీ ఒక్కొక్కటే గాలించాడు. చివరి గదికి వచ్చేసరికి ఒక నాగుపాము కంటబడింది. ఆ నాగుపాము అతనితో, నన్ను చూసి భయపడకు, నిజానికి నేనొక దేవకన్యను. రాక్షసులు నన్ను ఎత్తుకువచ్చి ఇలా మార్చివేశారు. మారు ప్రశ్న వేయకుండా నేను చెప్పినట్లు చేశావంటే నాకు శాప విముక్తి అవుతుంది. శాపం పోగానే మామూలు రూపం దాల్చి నిన్ను బతికించుకుని నీ పాదదాసినై రుణం తీర్చుకుంటాను అన్నది. అందుకు రత్నాకరుడు అంగీకరించగానే ఆమె, ఓయి రత్నాకర, అర్ధరాత్రి వేళ భయంకరులైన నల్లటి మరుగుజ్జు వాళ్ళు నిన్ను వెతుక్కుంటూ వచ్చి ఇక్కడెందుకున్నావు అంటారు. నా దేవకన్య కోసం నేను వచ్చానని ధైర్యంతో చెప్పు. మరైతే ప్రాణానికి ప్రాణం ఇస్తావా అని అడుగుతారు. అలాగే అని చెప్పి నిబ్బరంగా ఉన్నావంటే వాళ్ళు నీ ప్రాణం తీసుకుంటారు. అంతటితో వాళ్ల మంత్రబలం పోయి నాకు అసలు రూపం వచ్చేస్తుంది అని చెప్పింది. ఆ రాత్రి ఆమె చెప్పినట్లే జరిగింది. దేవకన్యకు శాపం వదిలిపోగానే మంత్రజలం చల్లి రత్నాకరుణ్ణి బతికించుకుంది. అంతటి నుంచి వాళ్లకు మరుగుజ్జు వాళ్ల పీడ వదిలిపోయింది. రత్నాకరుడు దేవకన్యను పెళ్లాడి బంగారపు కొండపైన ఆ బంగారపు కోటలోనే హాయిగా ఉంటూ ఉండగా వారికి ఒక చక్కటి కుమారుడు పుట్టాడు. కొంతకాలానికి రత్నాకరుడు దేవకన్యతో, నేను ఒకసారి పోయి నా తల్లిదండ్రుల్ని చూసి వస్తాను అన్నాడు. అందుకు ఆమె ఒప్పుకోలేదు. ఎంత చెప్పినా అతను వినకపోయేసరికి, సరే నేనేం చేసేది, పోయిరా, ఇదిగో ఈ ఉంగరం వేలికి పెట్టుకుని ఏమి కోరుకుంటే అది నెరవేరుతుంది. కానీ మీ తండ్రి ఎదుట మాత్రం ఎన్నడూ తలవద్దు సుమా, ఈ మాట ప్రకారం మాత్రం జ్ఞాపకం ఉంచుకో అని చెబుతూ భర్త వేలికి మాంత్రిక ఉంగరం పెట్టింది. ఆ మటున రత్నాకరుడు తండ్రి వద్దకు పోవాలని కోరుకున్నాడు. కళ్ళు మూసి కళ్ళు తెరిచే లోపల అతను తన తండ్రి ఎదుటనే నిలబడి ఉన్నాడు. అయితే అతను ఇల్లు వదిలిపోయి చాలా కాలం కావటం చేత తల్లిదండ్రులు గుర్తుపట్టలేకపోయారు. కొన్ని ఆనవాళ్లు చూసిన మీదట అతను తమ కుమారుడే అయి ఉంటాడని వాళ్ళు నిశ్చయించుకున్నారు. అయినా తన తల్లిదండ్రులే తనని గురించి సంశయపడటం రత్నాకరుడికి కష్టం అనిపించింది. వారికి నమ్మకం కలగాలనే ఉద్దేశంతో తనకు పెళ్లి కావడం, పిల్లవాడు పుట్టడం ఇవన్నీ పూసగుచ్చినట్లు వారితో చెప్పాడు. ఈ మాటలు వినేసరికి వారికి అది వరకున్న నమ్మకం కాస్త తొలగిపోయింది. ఇతనివన్నీ బడాయి కబుర్లు అనుకున్నారు. రత్నాకరునికి పౌరుషం రేగి తన భార్యను కొడుకును వారికి రుజువు చూపాలని వాళ్లను తలచాడు. మరు నిమిషంలో వాళ్ళు ప్రత్యక్షమయ్యారు. ఇప్పుడు ఆ వృద్ధులు కొడుకు చెప్పిందంతా నమ్మి కోడలిని మనవణ్ణి చూసుకుని మురిసిపోయారు. అయితే తన మాటను భర్త జవదాటినందుకు దేవకన్య ఉగ్రురాలై తగిన శాస్తి చేయాలనుకుంది. ఒకనాడు భార్యాభర్తలు ఏటి ఒడ్డున షికారుకెళ్లారు.
అలసట చేత రత్నాకరుడికి అక్కడే నిద్రపట్టడం కనిపెట్టి దేవకన్య అతని వేలి ఉంగరం మెల్లిగా ఊడదీసింది. తర్వాత ఒక్క నిమిషంలో కొడుకుతో సహా ఆమె బంగారు కోట చేరుకుంది. కొంతసేపటికి రత్నాకరుడికి మెలకువ వచ్చి లేచి జరిగిన మోసం తెలుసుకున్నాడు. కానీ ఉంగరం లేక చేసేదేమున్నది? తిరిగి తిరిగి రత్నాకరుడు మళ్ళీ మరొక కొండ వద్దకు వచ్చాడు. ఆ కొండ మీద ముగ్గురు రాక్షసులు తమ ఆస్తి పంపకం తెగక పోట్లాడుకుంటున్నారు. అటువంటి సమయంలో రత్నాకరుడు కనబడగానే వాళ్ళు బతిమిలాడి అతన్ని తీసుకువెళ్ళి తీర్పు చెప్పమన్నారు. అయ్యా, ఇవిగో పావుకోళ్లు, ఇవి తొడుక్కుని తలుచుకున్న చోటికి పోవచ్చు. ఈ ముత్యాలహారం ధరిస్తే మనసులో తలుచుకున్న పని నెరవేరుతుంది. మూడవది ఖడ్గం, ఇది ఎవరిని నరికి రమ్మంటే వారిని సంహరిస్తుంది. ఈ మూడు వస్తువులు మా ముగ్గురిలో ఎవరికి ఏది చెందవలెనో మధ్యవర్తిగా ఉండి మీరు పంచిపెట్టండి అని కోరారు. అప్పుడు రత్నాకరుడు, సరే, బాగానే ఉంది. మీరు చెప్పిన మహిమలు ఈ వస్తువులకు ఉన్నవో లేవో నిజం తెలియందే నేను తీర్పు చెప్పడం ఎలా? కనుక ముందు నేను స్వయంగా పరీక్ష చేసి చూడాలి అన్నాడు. వాళ్ళు అందుకు ఒప్పుకున్నారు. రత్నాకరుడు హారం ధరించి ఖడ్గం చేతపుచ్చుకుని పావుకోళ్లు తొడుక్కున్నాడు. తలుచుకున్నంతలో అతను బంగారు కొండపై బంగారు కోట చేరుకున్నాడు. అక్కడ అతనికి బాజా భజంత్రీల సందడి వినబడింది. ఇదేమిటా విడ్డూరమని చూసేసరికి దేశదేశాల నుంచి స్వయంవరం కోసమని వచ్చిన రాజకుమారులు దర్బారు మందిరంలో విందుకు కూర్చున్నట్లు తెలియవచ్చింది. రత్నాకరుడు అదృశ్య రూపంలో దేవకన్య పక్కనే చేరి ఆమె విందు ఆరగించకుండా ఆటంకం కలిగించేసరికి రాక్షసి మాయలు మళ్లీ తన మీద ప్రయోగమవుతున్నాయని కంగారుపడి ఆమె ఆమట్టునే పడకగదికి పోయి భయంతో ఏడుస్తూ పడిపోయింది. అప్పుడు రత్నాకరుడు మామూలు రూపంలో ఆమెకు కనబడి, నా మీది ప్రేమ చేత నా తండ్రి మరుగుజ్జువానికి ఇచ్చిన వాగ్దానం తప్పిపోయాడు. నన్ను మరిచిన నా తల్లిదండ్రులకు ఆనవాలు చూపించడం కోసం నీకిచ్చిన వాగ్దానం నేను తప్పిపోయాను. కానీ నా ప్రాణం అడ్డువేసి రాక్షసి మాయల నుంచి నిన్ను తప్పించినప్పుడు చేసిన వాగ్దానం నువ్వు ఎందుకు తప్పిపోయావో బోధపడటం లేదు అని అన్నాడు. దేవకన్య తన తప్పిదాన్ని తెలుసుకుని క్షమించమని భర్తను ప్రార్థించింది. ఆ వెంటనే స్వయంవరం ఆగిపోయింది. అప్పటి నుంచి రత్నాకరుడు, దేవకన్య, వారి ముద్దుల కుమారుడు బంగారు కొండ మీద బంగారు కోటలో హాయిగా ఉంటున్నారు. నోటి మాట గాలికి పోయేది కదా, తప్పిపోతే రాబోయే కష్టమేమిటి అనుకుంటారు చాలామంది. కానీ మానవుని జీవితం అంతా మాట మీదనే ఆధారపడి ఉంది. మాట తప్పిపోవడం వల్ల ఇక్కడ వర్తకునికి, రత్నాకరునికి, దేవకన్యకు కూడా ఎటువంటి ప్రమాదాలు వచ్చాయో చూడండి. అందుకే ఇచ్చిన వాగ్దానం ఎప్పుడూ నిలబెట్టుకోవాలి అంటారు. ఇంతటితో ఈ కథ కంచికి, మనం ఇంటికి.